Hi friends, welcome to my channel. Nishika Kaushiki కాచీలని పుట్టింట్లోనే ఉండి అనవసరంగా అనవసరమైన వ్యవహారాల్లో తల దూరుస్తున్నారని అవమానించేటట్టు మాట్లాడగానే జగదాత్రి కోపంగా నిషిని తిడుతూ ఉంటుంది. అసలు నువ్వేం మనిషివి నిషిక? ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఎవరినేమంటున్నావో, ఎవరిని ఎంతలా బాధ పెడుతున్నావో నువ్వు అసలు అర్థం చేసుకోవా అని నిషికాని లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తూ వాయించేస్తూ వార్నింగ్ ఇస్తూ ఆ ఎస్ఐ వైపు తిరిగి ఇలా అంటుంటుంది, సార్ మాకు ఒక వన్ అవర్ పర్మిషన్ ఇవ్వండి, నేను మా అన్నయ్యతో మాట్లాడి అసలు కార్ ఎలా పోయింది, యాక్సిడెంట్ ఎలా జరిగింది అని అన్నీ తెలుసుకుని మీకు వన్ అవర్లో రిపోర్ట్ చేస్తాం సార్ అని అనగానే, అలాగే ఓకే, మీరు ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి వన్ అవర్ మాత్రమే పర్మిషన్ ఇస్తున్నాను అని అంటూ ఇంకా అనుమానంగా చూస్తుండగా, ఓకే సార్ మాతో పాటు మీరు కూడా ఉండండి అని అనేస్తుంది జగదాత్రి. అలాగే ఓకే అని అంటూ ఆ ఇన్స్పెక్టర్ జగదాత్రి కేదార్లని తీసుకొని బయటికి వెళ్ళగానే జీప్ తీస్తూ ఉండగా జగదాత్రి ఇలా అంటుంటుంది, మాకు ఒక వన్ వన్ అవర్ పర్మిషన్ ఇవ్వండి సార్, మీరు కావాలి అంటే సాధు సార్తో మాట్లాడండి అని అనేస్తుంది దాత్రి. ఓకే సాధు సార్ పేరు చెప్పారు కాబట్టి మీకు వన్ అవర్ పర్మిషన్ ఇస్తున్నాను, ఆ తర్వాత కూడా లేట్ అయితే మాత్రం మేము ప్రొసీడ్ అవుతాం అని ఆ ఎస్ఐ అనగానే అలాగే అని అంటూ వాళ్ళని పంపించేసి బూచీకి కాల్ చేయమని జగదాత్రి కేదార్తో చెప్తూ ఉంటుంది. అలాగే అని అంటూ బూచీకి కాల్ కలిపి జగదాత్రికి ఇస్తాడు కేదార్. అన్నయ్య మీరు ఎక్కడున్నారు చెప్పండి, మేం వస్తాం అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక జగదాత్రిని నమ్మిన బూచి తనున్న అడ్రస్ అంతా చెప్పి అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక జగదాత్రి కేదార్లు కార్లో వచ్చి బూచితో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఏమైందన్నయ్య, అసలు ఏం జరిగిందో చెప్పండి అని జగదాత్రి కూల్గా అడుగుతున్న బూచి అదే అబద్ధాన్ని కంటిన్యూ చేస్తూ, మా ఫ్రెండ్ ఇంటి ముందు కార్ పార్క్ చేశాను, కానీ ఇంతలోపే ఎవరో దొంగలు వచ్చి కార్ని ఎత్తుకుపోయారు అని చెప్పడానికి ట్రై చేస్తుండగా, అన్నయ్య నేను అడిగేది నిజం, ఆల్రెడీ పోలీసులు వచ్చారు ఇంటికి, కానీ మీ గౌరవాన్ని కాపాడడానికి మీరు ఇంట్లో వాళ్ళ ముందు తల దించుకోకూడదని వన్ అవర్ వాళ్ళని పర్మిషన్ అడిగి మరీ ఇక్కడికి వచ్చాం, ప్లీజ్ చెప్పండి అని మళ్ళీ జగదాత్రి అడగగానే, అవును నిజమే నేను చెప్పింది అని ఇంకా బుకాయిస్తూ ఉంటాడు బూచి. సరే అన్నయ్య కార్ కీస్ ఇవ్వండి, ఆ కార్ కీస్ని నేను పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసి కేసు ఫైల్ చేస్తాను అని జగదాత్రి అనగానే, తడబడుతూ ఉంటాడు ఓ బూచి. ఏమైంది బావా, కార్ కీస్ ఇవ్వమంటుంటే అంతలా తడబడుతున్నావెందుకు అని కేదార్ అడుగుతుండగా, అవునన్నయ్య అంతలా తడబడుతున్నారెందుకు, కార్ కీస్ ఇవ్వచ్చు కదా, కార్ దొంగలెత్తుకుపోతే అని అనగానే తల దించుకుంటాడు బూచి. అన్నయ్య ఫస్ట్ నుంచి చెప్తున్నాం, ఆ ఫిఫ్టీ ల్యాక్స్ కూడా మీరే తీసుకున్నారని మాకు తెలుసు. మా దగ్గర అన్ని ఆధారాలు ఉండి కూడా మిమ్మల్ని ఇంట్లో వాళ్ళ ముందు తల దించుకునేలా చేయడం మాకిష్టం లేకనే అవన్నీ ఇంట్లో వాళ్లకు చూపించలేదు. కాబట్టి ఇప్పటికైనా నిజం చెప్పండి అని జగదాత్రి కూల్గా అడుగుతుండగా ఇక బూచి చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నేను ఒక పెద్ద తప్పు చేశాను. చిన్న తప్పు వల్ల నాకు అసలు ఏం చెయ్యని సిచ్యువేషన్ వచ్చింది. ఒక్క తప్పు చేయడం వల్ల తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తూనే వస్తున్నాను. అసలు కార్ పోలేదు, ఫైనాన్సెస్ తీసుకువెళ్లారు అని అనగానే ఫైనాన్సెసా ఎందుకు అని కేదార్ అడుగుతూ ఉండగా ట్వంటీ ఫోర్ ల్యాక్స్ కట్టనందుకు అని అనేస్తాడు బూచి. ట్వంటీ ఫోర్ ల్యాక్స్ కట్టలేదా, అంత డబ్బు నువ్వేం చేసావు బావా అని కేదార్ అడుగుతుండగా జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఒక తప్పు చేశాను అని అనగానే చిత్రాన అన్నయ్య అని అనేస్తుంది జగదాత్రి. ఇక అయోమయంగా చూస్తూ ఉంటాడు బూచి. అసలు చిత్ర నీకు ఎలా పరిచయం అయిందన్నయ్య అని జగదాత్రి అడగగానే ఇక చెప్పడం స్టార్ట్ చేస్తాడు బూచి. ఆన్లైన్లో పరిచయం అయింది, నా ఫోటోకి లైక్ చేసింది అంటూ వాళ్ళ మధ్యలో ఉన్న సంబంధం మొత్తం చెప్పేస్తూ ఉంటాడు కాచి. ఒకసారి ఏడుస్తున్న చిత్ర దగ్గరికి వెళ్ళగానే చెక్కు బౌన్స్ అయిందని చెప్పి ట్వంటీ ల్యాక్స్ కావాలి అని అడిగితే నేనే ఫైనాన్సెస్ తీసుకొచ్చి నా పూచీ ఖర్చు పైన ట్వంటీ ల్యాక్స్ ఇప్పించాను. అప్పటి నుండి నన్ను డబ్బులు అడుగుతూనే ఉంది, లక్షలు పోయి కోట్లయ్యాయి, ఇక నా వల్ల కావట్లేదు అని బూచి అనేస్తాడు. తప్పు చేసావన్నయ్య, ఇంతలా నువ్వు ఆ చిత్ర మాటలు ఎలా నమ్మావో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ Chitra address, photo, phone number అన్నీ ఇవ్వండి, నేను కేసు ఫైల్ చేస్తాను, ఇక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని అనగానే ఆ వివరాలన్నీ చెప్తాడు ఆ బూచి. ఇక రమ్యకి కాల్ చేసి ఆ వివరాలన్నీ కనుక్కోమని చెప్పి బూచి దగ్గరికి వెళ్ళి మనం ఫైనాన్సెస్ పైన కేసు పెడదాం అని అంటూ బూచిని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తుంది జగదాత్రి. ఇంట్లో నిషిక వైజయంతి కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఏదో టైం ఇవ్వమని చెప్పి అంతా సాల్వ్ చేస్తామని వెళ్ళారు కదా, ఇంకా రావట్లేదు అని అంటూ ఉండగా జగదాత్రి నా నమ్మకం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, ప్రాబ్లం సాల్వ్ చేస్తాను అని చెప్పినప్పుడు సాల్వ్ అయినట్టే అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక సుధాకర్ కూడా అదే పాట పాడుతూ ఉండగా కారులో బూచిని తీసుకొని జగదాత్రి కేదార్లు అక్కడికి వస్తారు. కాచి బూచికి ఎదురు వెళ్ళి నీకేం కాలేదు కదా, నిన్ను అరెస్ట్ చేయలేదు కదా అని అడుగుతుండగా నాకేం కాలేదు అని అంటూ సుధాకర్ దగ్గరికి వచ్చి సారీ మామయ్య, మీ కార్ని జాగ్రత్తగా చూసుకోలేకపోయాను, ఈసారికి క్షమించండి, నేను చేసిన ఈ తప్పు వల్ల అందరం రోడ్డు మీదకి వచ్చేవాళ్ళం, ఇంకొకసారి ఇటువంటి తప్పు జరగనివ్వను అని ఏదో అంటుండగా వైజయంతి నిషికకి అనుమానం వచ్చి నువ్వు కార్ విషయం కాకుండా ఎంతేదో పెద్ద తప్పు చేసినట్టు ఎంతో మాట్లాడుతున్నావేంటల్లుడు అని అనగానే జగదాత్రి అందుకొని ఇలా అంటుంటుంది, మామయ్య గారిని అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చారని చెప్పగానే అన్నయ్య కంగారు పడుతున్నాడు, దాని గురించే మాట్లాడుతున్నాడు అని అనగానే కౌశికి ఇలా అంటుంటుంది, ఇక వదిలేయండి, కాచి బూచిని రూమ్లోకి తీసుకెళ్ళు అనగానే జగదాత్రి కేదార్లు కూడా పైకి వెళ్ళిపోతారు. వైజయంతి నిషిక ఇలా అనుకుంటూ ఉంటారు, మనం ఏదో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక కేస్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి బయలుదేరుతుండగా మేఘన లగేజ్తో సహా కేదార్ దగ్గరికి వచ్చేస్తుంది. ఇక వచ్చిన మేఘనాని నిషిక చూసి అమ్మో ఇక్కడే ఉండిపోవడానికి వచ్చినట్టు లగేజ్తో వచ్చేసిందేంటిది, వదిన చూస్తే నిజమంతా బయటపడిపోతుంది అని అనుకుంటూ మేఘనాకి ఎదురు వెళ్ళి ఏంటి ఆల్రెడీ లగేజ్తో వచ్చినట్టున్నావు అని అనగానే లేదు వాళ్ళు చెప్పలేదా, స్కూల్ ఎక్స్కర్షన్ ప్రోగ్రామ్ ఉంది అందుకే వచ్చాను, వాళ్ళు ఇంకా రెడీ అవ్వలేదా అని మేఘన అడుగుతుండగా జగదాత్రి కేదార్లు అక్కడికి వస్తారు. మేఘనాని చూసి వామ్మో ఈ పిల్ల ఎంట్రీ ఏంటి ఎప్పటికీ అని ఏడుస్తున్నట్టు ఫేస్ పెట్టగానే అసలు ఎంజాయ్ చేస్తున్న నీకే అలా ఉంటే శాండ్విచ్ అవుతున్న నా పరిస్థితి ఏంటి అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక నిషిక ఇలా అంటూ ఉంటుంది, ఏంటి స్కూల్ ఎక్స్కర్షన్ ఉందంట, మీరు చక్కగా కబుర్లు చెప్పుకుంటున్నారు, మేఘన రెడీ అయి వచ్చింది అని అనగానే మేము తొందరగానే రెడీ అవుతాం, నువ్వు వెయిట్ చేయి మేఘన అని జగదాత్రి అంటుండగా ఓహో పనంతా కేదార్ చేస్తుంటే జగదాత్రి క్రెడిట్ తీసుకుంటుందన్నమాట, అందుకే తనకి అన్ ఫాలోయింగ్గా అన్నట్టు జేడీని చీప్గా మాట్లాడుతుంటుంది మేఘన. దాంతో తట్టుకోలేని కేదార్ మేఘన అని గట్టిగా అరుస్తూ నువ్వు పర్సనల్ విషయాలు మాట్లాడినా పర్లేదు కానీ జగదాత్రి ప్రొఫెషన్ గురించి మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇక జగదాత్రి తనేదో సరదాగా ఉందిలే అని అంటూ ఉండగా లేదు నీ ప్రొఫెషన్ గురించి ఎవరు మాట్లాడినా నేను ఊరుకోను అని కేదార్ గట్టిగా వార్నింగ్ ఇస్తుండగా చనువు కొద్ది అన్నాను కేదార్ సారీ అని అనేస్తుంది మేఘన. నువ్వు కూర్చో మేఘన, మేము వెళ్ళి రెడీ అయ్యి వస్తాం అంటూ జగదాత్రి కేదార్ను పైకి తీసుకెళ్తుంది. కేదార్ ఇంకా కోపం తగ్గక బ్యాగ్ సర్దుతూ ఉంటాడు. ఇక ఇంకా మా శ్రీవారికి అలకపోనట్టుంది అని అంటూ ఉంటుంది జగదాత్రి. అయినా నువ్వు తను అన్ని మాటలు అంటుంటే ఎందుకంత సైలెంట్గా ఉన్నావు అని కేదార్ అడుగుతూ ఉండగా నన్నేమైనా అంటే తూటాల్లాంటి చూపులతో కాల్ చేయడానికి మా శ్రీవారు ఉన్నారు కదా అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక నిషికాకి ఏదో ఫోన్ రావడంతో మేఘన కేదార్ రూమ్ పైనే ఉంది కదా అని అనుకుంటూ పైకి వెళ్తూ ఉంటుంది. అప్పటికే జగదాత్రి కేదార్లు లగేజ్ ప్యాక్ చేసుకుంటూ ఉండగా మేఘన జగదాత్రిని కేదార్ రూమ్లో చూసి నువ్వేంటిక్కడ అని షాక్ అవుతుండగా, అసలు నేను అడగాలి ఆ క్వశ్చన్, నువ్వేంటిక్కడ అని జగదాత్రి రివర్స్లో అడుగుతుంటుంది. నువ్విక్కడెందుకున్నావు అని అడుగుతుండగా నువ్విక్కడికి ఎందుకు వచ్చావు అని జగదాత్రి రివర్స్లో అడుగుతుంది. నువ్వెందుకు వచ్చావో నేను అందుకే వచ్చా అని అంటూ కళ్ళెగరేస్తూ ఉంటుంది జగదాత్రి. అయోమయంలో పడిపోతుంది మేఘన. వీళ్ళిద్దరి మధ్యలో కేదార్ ఎలా అప్పడంలో నలిగిపోతాడో, మహల్ మిస్టరీని జేడి ఎలా ఛేదిస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.